దీపావళి పండుగ సమీపిస్తున్న కొద్దీ పలు కార్పొరేట్ కంపెనీలు తమ ఉద్యోగులను సంతోషపెట్టడానికి పోటీ పడుతున్నాయి. కొందరు బోనస్లను అందిస్తే మరికొందరు దీపావళి బహుమతులతో ఉద్యోగులను సంతోషపరుస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో తాజాగా ఓ కార్పొరేట్ కంపెనీ అందించిన బహుమతులు దాని ఉద్యోగులను ఆశ్చర్యపరిచాయి. సదరు కంపెనీ సోషల్ మీడియాలో ప్రశంసలను కూడా పొందుతూ ఉంది. ఈ వైరల్ వీడియో ఒక కార్పొరేట్ కంపెనీకి చెందినదిగా కనిపిస్తోంది. వైరల్ అవుతున్న ఆ వీడియోలో ఓ ఆఫీస్లో ఉద్యోగుల సీట్లపై బహుమతులతో కూడిన ట్రాలీ బ్యాగ్లను చూడొచ్చు. కంపెనీ ప్రతి ఉద్యోగి సీటుపై దీపావళి బహుమతులను ఉంచింది. వాటితో పాటు ఓ స్వీట్ ప్యాకెట్ను కూడా ఇచ్చింది. ఉద్యోగులు ఉదయం ఆఫీస్కు వచ్చే ముందే బహుమతులు వారి సీట్లపై ఉంచి వారికి సర్ప్రైజ్ ఇచ్చారు. ఈ వీడియో సోషల్ మీడియాలో విపరీతంగా షేర్ అవుతుంది. ఈ వీడియోని ఇప్పటి వరకు దాదాపుగా 2 కోట్ల మందికి పైగానే వీక్షించారు. 6 లక్షల మందికి పైగానే ఈ వీడియోను లైక్ చేసి తమ స్పందనలను తెలియజేశారు. సదరు కంపెనీ యాజమాన్యంపై ప్రశంసలు కురిపించారు. నాకు ఆ ఆఫీస్లో జాయిన్ కావాలని ఉందని ఒకరు కమెంట్ చేశారు. దీపావళి సందర్భంగా తమ కంపెనీ ఉద్యోగులను తొలగించిందని ఒకరు పేర్కొన్నారు. ఆ కంపెనీలో ఖాళీలు ఉంటే తనకు చెప్పాలని మరొకరు అడిగారు.